హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే కొంచెం డిఫరెంట్గా కర్రీ చేస్తున్నాను అనమాట. పాలకూర వండుతున్నా, చాలా బాగుంటుంది. దోశలకి, అన్నంలోకి, ఏ దాంట్లోకైనా మంచిగా ఉంటుంది అనమాట. అయితే ఒక ఎల్లిగడ్డ వేసుకోవాలి మిక్సీలో వేసుకొని, జీలకర్ర, ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఒక రెండు రెమ్మలంతా కొంచెం చింతపండు వేసుకోవాలి. నానబెట్టుకొని వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టి అది పక్కకు పెట్టేసుకోవాలి. అట్లా ఇక ముకుడు పెట్టుకొని పొయ్యి మీద ఒక one and one and half spoon నూనె వేసుకొని అది వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, ఒక రెండు ఎండు మిరపకాయలు వేసుకోవాలి. అవి వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని బాగా కలపాలి. మంచిగా ఉడకాలన్నమాట నూనెలో. అది మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ బియ్యం పిండి ఒక గిన్నెలోకి తీసుకొని చిటికెడు ఉప్పు వేసుకోవాలి, ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి, చిటికెడు ధనియాల పొడి కూడా వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి, ఎండు కారము. ఇంట్లో పచ్చిమిర్చి ఏమి వేసుకోవద్దు, బాగుండదు అనమాట. అవి మంచిగా కలుపుకోవాలి. పిండిని కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి కలపాలన్నమాట. కలుపుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం మంచిగా ఉండలు లేకుండా కలపాలి. కలిపి అది పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకొని ఒకసారి మళ్ళీ ఇట్లా నీళ్ళు నీళ్ళు కలిపి పక్కకు పెట్టి ఒకసారి కూర చూడాలన్నమాట. కొంచెం ఇట్లా నూనె పైకి ఇట్లా వస్తుంది కదా, వచ్చేటప్పటికి మళ్ళీ ఒకసారి కలపాలి, బాగా కలపాలి. ఆ కడాయికి ఇట్లా అంటుకోదన్నమాట మసాలా అనేది. మంచిగా కలుపుకొని మనం పాలకూర అది చిన్న కట్ చేసి పెట్టుకోవాలి ముందే. కట్ చేసి పెట్టుకుంది. ఇప్పుడు పాలకూర వేసుకోవాలి. ఇందులో పాలకూర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక మెత్తగా ఉడికిపోవాలన్నమాట. పిల్లలకు కూడా ఇంట్లో పాలకూర ఉన్నది అని అన్నట్టు కనబడదనమాట. ఈ ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇట్లా వండి పెడితే మంచిగా తింటారనమాట. పాలకూర మొత్తం వేసుకొని ఇంకా ఉప్పు వేసుకోవాలి. పాలకూరలో కొంచెం ఉప్పు ఉంటుంది కదా, తక్కువ వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక బాగా కలపాలి, చాలా బాగుంటుంది. అన్నంలో వైట్ రైస్లకైనా సరే, బగారా రైస్లకైనా మంచిగా ఉంటుంది. దోశలకు కూడా తినొచ్చు, రొట్టె జొన్న రొట్టె తినొచ్చు, గోధుమ రొట్టె తినొచ్చు, ఏదైనా తినొచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా చేయండి. మంచిగా ఉడికిన తర్వాత ఇగో నూనె పైకి తేలింది కదా, ఇప్పుడు మంచిగా ఉడికింది అనమాట. మళ్ళీ ఒకసారి ఇంకా కలుపుకోవాలి. మా పిల్లలు జర కొంచెం ఇంకా ఆకుకూరలు పెడితే తినరనమాట. ఇట్లా నన్ను వండితే తింటారేమో అనేసి ఇక కొత్తగా ట్రై చేసిన అనమాట నేను. కలుపుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి ఇంకా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది పోసి కలపొద్దు అనమాట, ఎమ్మటే మూత పెట్టేసుకోవాలి. అది మంచిగా ఇట్లా నూనెలో వేగాలి, ఉడకాలన్నమాట. మొ ఫస్టే కలిపితే పిండి పిండి ఉంటుంది అన్నట్టు. ఇట్లా మంచిగా ఉడుకుతుంది కదా, అగో కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి గంటతోటి, ఇట్లా ఆమ్లెట్ లాగా అవుతుంది అది. అప్పుడు కలుపుకోవాలన్నమాట కూరలో, చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి క్యాప్సికమ్ తోటి కూడా వండుకోవచ్చు, శనగపిండి వేసుకోవచ్చు, బియ్యం పిండి వేసుకోవచ్చు. క్యాప్సికము బియ్యం పిండి కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి వండి చూపిస్తా. కావాలంటే ఎవరన్నా కామెంట్ బాక్స్లో పెట్టండి, చూపిస్తా. పిండిది మంచిగా కలుపుకున్న తర్వాత ఇగో ఇప్పుడు ఉడికింది కదా బాగా మెత్తగా, అసలు ఆకుకూరలు ఉన్నట్టే కనబడతలేదు కదా. అప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని ఇక కొత్తిమీర కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇక ఒకసారి కలుపుకోవాలి. ఇక పిల్లలకు లంచ్ బాక్స్లకు పెట్టొచ్చు, ఎట్లనైనా పెట్టొచ్చు. ఆకుకూరలు ఉన్నట్టు కనబడదు కదా, మంచిగా తింటారు అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా చేయండి మీరు కూడా. చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి ఎట్లుందో. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.